సెప్టెంబర్ 7వ తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావానికి సంబంధించి మధ్యాహ్నం 12:30 లోపల భోజనాది కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. పిల్లలకి, వృద్ధులకి, రోగగ్రస్తులకి ఎటువంటి నియమాలు పాటించాల్సినది లేదు. ఇక ప్రధానంగా రాత్రి 9:57 నుంచి 1:27 మధ్యకాలంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఆ గ్రహణానికంటే ముందే ఇంట్లో నిల్వ ఉన్నటువంటి పదార్థాల్లో దర్భపుల్ల లేదా హాలులో అష్టదళ పద్మం కానీ చతురస్రాకారం కానీ వేసి ముగ్గు పిండితో ముగ్గు వేసి దాని మీద కొన్ని దర్భపుల్లలు ఉంచి ఆ సమయంలో ఇష్టదేవత ఆరాధన చేసుకొని తదనంతరం తెల్లవారు లేచి పూజా మందిరం అంతా కూడాను శుభ్రపరచుకొని ఇల్లంతా కూడాను శుభ్రపరచుకొని కాలకృత్యాదులు తీర్చుకొని దీపారాధన చేసి తదనంతరం దేవాలయంలో రావి చెట్టు దగ్గర కానీ లేదా ఈ దేవాలయంలో కానీ అర్చనాది కార్యక్రమాలు, అభిషేకాలు జరిపించుకుంటే చాలా మటుకు గ్రహణ శాంతి అనేటువంటిది జరుగుతుంది. ఈ యొక్క